Telangana Telangana ఉద్యమ సందర్భంలో ఇదే చౌరస్తాలో ఎన్ని ర్యాలీలు చేసినామో, ఎన్ని కార్యక్రమాలు చేసినామో, పక్కనే ఉన్న అమరవీరుల స్తూపాన్ని ఆవిష్కరించుకున్నాం, ఈ పక్కనే ఉన్న తెలంగాణ తల్లిని ఆవిష్కరించుకున్నాం. వందలాది కార్యక్రమాలు బోధన్ ప్రజల స్ఫూర్తితో ఇదే చౌరస్తాలో చేసినాం. మళ్ళా ఇదే చౌరస్తాలో బోధన్కి నిజామాబాద్ జిల్లాకి నీళ్ళొచ్చేటటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమానికి సంబంధించిన మీటింగ్ ఇక్కడే పెట్టాలని పట్టుబట్టినటువంటి మా ఎమ్మెల్యే షకీల్ గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా. తెలంగాణ మీద ప్రేమతోని, నిజామాబాద్ మీద ప్రేమతోని, బోధన్ మీద అభిమానంతోని ఇక్కడి నుంచి ఏ కార్యక్రమం చేసినా తప్పకుండా విజయవంతమవుతుందని చెప్పి మనస్ఫూర్తిగా నేను నమ్ముతా ఉన్నాను. మరి ఈ చౌరస్తాలో, తెలంగాణ చౌరస్తాలో బోధన్లో ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి గ్రామం నుండి మా ఆడబిడ్డలు, అన్న అన్న తమ్ముళ్ళు అందరూ కూడా తరలి వచ్చినారు. వారందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మన గౌరవ మంత్రివర్యులు, టిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కేసీఆర్ గారి ఏకే ఫార్టీ సెవెన్ నుంచి వచ్చిన ఆరు అడుగుల బుల్లెట్ మన హరీష్ రావు గారికి నేను బోధన్ ప్రజల తరఫున సాదరంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు గణేష్ బిగాల గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు గంగాధర్ గౌడ్ గారు, మరొక శాసనసభ్యులు తమ్ముడు ఆర్మూర్ శాసనసభ్యులు జీవన్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర నాయకులైనటువంటి విఠలరావు గారు, గంగాధర్ పట్వారి గారు, సంజీవ్ గారు, భూమిరెడ్డి గారు, నరసింహరావు గారు, శ్రీరామ్ గారు, ఆబిద్ గారు, ఎల్లం గారు, ముంతాజ్ గారు, శ్యామరావు గారు, బుద్ధ రాజేశ్వర్ గారు, సాయిలు గారు, ధనుంజయ్ గారు, వెంకటేష్ దేశాయ్ గారు, ముత్తన్న గారు, అట్లనే సాయి పటేల్ గారు, శరత్ రెడ్డి గారు, మౌలానా గారు, రవికిరణ్ గారు, గిరిధవర్ గంగారెడ్డి గారు, రఫీ గారు, వెంకటేశ్వర్ దేశాయ్ గారు, గణపతి రెడ్డి గారు, భారీ గారు, షకీల్ గారు, రవీందర్ గౌడ్ గారు, బోధన పట్టణానికి సంబంధించినటువంటి కౌన్సిలర్లు, అదేవిధంగా పెద్దలు గోపాల్ రెడ్డి గారు, మరి కుల సంఘాల జేఏసీకి సంబంధించినటువంటి సోదరులు సుదర్శన్ గౌడ్ గారు, మరి ఇవాళ సభకు హాజరైనటువంటి పాత్రికేయ మిత్రులు, పుర ప్రముఖులందరికీ కూడా మరొకసారి వందనం, అభివందనం. బోధన్కొచ్చి మరి గౌరవ హరీష్ రావు గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు ఇప్పటికే ఇరిగేషన్ విషయంలో చేపట్టడం జరిగింది. కానీ కొన్ని మిగిలిపోయి ఉన్నాయి. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఒక కలతో
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.